అందరికీ నమస్తే. మనం ఖమ్మం నగరంలో KMC ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో అరవై డివిజన్లు ఉన్నాయి. అందులో ఐదో డివిజన్లో ఉన్నాం మనం. ఐదో డివిజన్ సంబంధించినటువంటి ఆఫీస్లో ఉన్నాము. కార్పొరేటర్ పల్లెబోయిన భారతి చంద్రం గారితో ఉన్నాం. సార్, ఐదో డివిజన్లో కార్పొరేటర్గా గెలిచిన తర్వాత ఏం వర్క్ చేశారు?
ఈ రెండు సంవత్సరాల కాలంలో మంత్రి గారు వచ్చిన తర్వాత ఈ వర్కులు అనేది ఏదో చిన్న చిన్న విషయాలాగానే అనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మంత్రి గారు ఒక హామీ ఇచ్చారు. మన తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఏం చెప్పారంటే ఆ రోజునే, చంద్రం నీకు నువ్వు చేపించుకోలేకపోతే నీ తప్పు, చేయకపోతే నాకు తప్పు, నీకేం కావాలంటే అది అది పెట్టుకో, నువ్వు నీకు అభివృద్ధి చేపి చూపిస్తా అన్నారు. అట్లాగనే నేను ఫస్ట్ ఈ కరెంటు ఖానాపురం
మీ ఐదో డివిజన్ పరిధిలో సీసీ రోడ్స్, డ్రైన్స్ ఎన్ని కోట్ల వర్కులు జరిగినాయో వివరించండి.
దగ్గర దగ్గర సీసీ రోడ్డు కానీ డ్రైన్స్ కానీ నాలుగు కోట్ల ఎనభై లక్షలకి సీసీ రోడ్డు డ్రైన్ జరిగినాయి. నాలుగు కోట్ల ఎనభై లక్షలకి సీసీ రోడ్డు డెవలప్ జరిగింది. ఇంకా మిగిలింది ఇంకొక ఎయిటీ ఒక ట్వంటీ పర్సెంట్ ఏమైనా డ్రైన్ నుంచి ఉంటున్నాయి. రోడ్లు అయితే ఇంచుమించుగా పూర్తి అయినట్టే.
సార్ చెప్పండి, ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్లో ఉన్న N S canal N S P Nagarjuna Sagar project canal మీద, పెద్దకాలువ మీద ఉన్నటువంటి థర్టీ త్రీ కేవీ ఎలక్ట్రికల్ లైన్ని ప్రజలకు ఇబ్బందిగా ఉందని చాలా కాలంగా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళ చెప్పులు అరిగిపోయినాయి, మోకాళ్ళు అరిగిపోయినాయి. మరి ఎంత తొందరగా ఎట్లా పరిష్కారం అయింది? దాన్ని ఏ ఆల్టర్నేట్ తయారు చేశారు, ఎట్లా సాధ్యమైంది వివరించండి.
నేను ప్రజల సహకారంతో మంత్రి గారు కాగానే ఫస్ట్ తీసుకుపోయి ఎండార్స్మెంట్ చేసింది ఈ వర్కే. ఎందుకంటే మంత్రి గారు ఏమన్నాడంటే, చంద్రం ఇల్లు ముందా లైన్ ముందా అంటే నేనేం చెప్పాను, సార్ లైనే ముందు, మరి ఇల్లు ఎందుకు కట్టుకున్నారని అడిగాడు. ఇది సాధ్యం అయిద్దా అన్నాడు. అంటే నేనేమన్నానంటే మీ తలుచుకుంటే సాధ్యం కాదు అంటూ లేదు సార్ అని చెప్పాను. చెప్పిన తర్వాత నాలుగు రోజుల్లో మళ్ళీ దాన్ని ఎండార్స్మెంట్ చేసి నాకు లెటర్ పంపించారు. లెటర్ పంపిస్తే మేము వెంబటే దాన్ని ఫార్వర్డ్ చేయించాం. కమిషనర్ గారితో సంతకాలు పెట్టించేసి ఎస్సీ గారికి ఫార్వర్డ్ చేసాం. ఫార్వర్డ్ చేసిన తర్వాత అది వాళ్ళు సర్వే చేసి అది చేసి చేసి నాకు ఒక తోడుగా విజయ్ అనేవాడు పిల్లగాడు ఉండే. ఆ పిల్లగాడు కూడా కరెంటు గురించి బాగా తెలుసు ఆ అబ్బాయికి. ఎమ్మడబడి దాన్ని చేయించుకొని శాంక్షన్ చేసుకొని వచ్చారు. దానికి ఆల్రెడీ చెక్కు కూడా ఇవ్వడం జరిగింది కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళకి.
సార్ ఇంకో ప్రశ్న, ఇప్పటికీ మీరు కార్పొరేటర్గా ఎలక్ట్ అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. ప్రతిపక్షం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు పూర్తి చేశారు. మీ కాంగ్రెస్ పార్టీ ఈ రెండు సంవత్సరాలుగా పరిపాలన ఉన్నారు. తేడా ఏంటి? వార్డుకు సంబంధించి ఏం జరిగింది వివరించండి.
నేను పోటీ చేసేటప్పటికీ కాంగ్రెస్ బీఫారం ఇచ్చింది. బీఫారం ఇచ్చిన తర్వాత నన్ను ఎన్నో ఒత్తిడి పెట్టడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. నువ్వు పోటీ చేయొద్దు, నువ్వు పోటీ చేయొద్దు, నువ్వు పోటీ చేస్తే బాగుండదు అని చెప్పేసి నేను నా భార్య ఒక పది మంది పిల్లలు కలిసి తిరుగుతూ ఉంటే వీళ్ళని కొంచెం నానా ఒత్తిడి చేశారు. నా ఎమ్మటి ఇది నా ఎమ్మటి వెనకాల నుండి ఎవరు లేకుండా చేయడం కోసం అట్లా చెప్పేసి నాకు ఒక ఈ పోలీస్ వ్యవస్థని నా వెనకాల పెట్టించారు. నేను ఏం చేస్తాడంటే ఏందని ఏమడిగారంటే, చంద్రం నీ ఎమ్మటి ఎవరు లేరు కదా, నువ్వు ఎట్ట గెలుస్తావు, నువ్వు గెలుస్తానని చెబుతున్నావు, నువ్వు ఓడిపోతావు అని చెప్పారు. లేదు, ప్రజలు నా ఎమ్మటి ఉన్నారు, నా పార్టీ నాయకులు నా ఎమ్మటి ఉన్నారు, నేను గెలుస్తా అని చెబితే నవ్వారు, ఎగతాళి చేశారు. కానీ ప్రజలు నా అందు నన్ను ఏమైతే నేను ఏ వర్క్ చేస్తానో కూడా అడగలే, నువ్వు ఫలానా చేస్తావా ఏందని కూడా అడగలే. నా మనస్తత్వం బట్టి వాళ్ళు మంచి మెజారిటీతో ఓట్లేసి గెలిపించారు.
మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకేమన్నా ఉపయోగం జరిగిందా వార్డుకు సంబంధించి, అభివృద్ధి పనులకు సంబంధించి?
అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి మొత్తం కూడా జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో నాకు ఏం కానీ కనీసానికి అభివృద్ధి కాడికి కానీ శంకుస్థాపన కాడికి కూడా నన్ను ఎలా ఎలా చేయలే. కనీసానికి ఈ మన కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తే నా ఇంటి పక్కన ఆఫీస్ పక్కన ఇస్తా ఉంటే నన్ను కూడా పిలి పిలిచడం కూడా చేయలేదు. కనీసానికి శంకుస్థాపనలు కూడా నన్ను పిలిచి పిలవలేదు. అసలు నన్ను ఎట్లా చీడపురుగు చూసినట్టు చూశారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
మీరు కాంగ్రెస్ పార్టీ తుమ్మల గారి తుమ్మల నాగేశ్వరరావు గారి అనుచరులుగా కోఆర్డినేషన్ ఎట్లా ఉంది? మీ డివిజన్కి సంబంధించి అభివృద్ధి పనుల్లో సహాయ సహకారాలు ఎలా ఉన్నాయో వివరించండి.
తుమ్మల నాగేశ్వరరావు గారికి మేము ఎయిటీ త్రీ నుంచి కూడా మా కుటుంబం మంత్రి గారు అమ్మటి తుమ్మల నాగేశ్వరరావు గారు అమ్మటి ఎనభై మూడు నుంచి కూడా ఆయన సమక్షంలోనే ఆయన అమ్మటే ఉన్నాం ఇంతవరకు కూడా. మాకు ఏది కావాలన్నా కూడా మంచి సహాయ సహకారాలు చేస్తూ ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా మర్చిపోలేము.
ఇంకా చెప్పండి, డివిజన్ ఐదో డివిజన్ అభివృద్ధి కానీ ఖమ్మం నగర అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు మీరు కౌన్సిల్లో కూడా ఏమైనా బిల్స్ అంటే ఖమ్మం ఓవరాల్గా టౌన్ ప్లానింగ్కి సంబంధించినటువంటి వాటికి సంబంధించి మీరు మున్సిపల్ కార్పొరేషన్లో సంతకం చేసి ఆ బిల్లుకు సంబంధించి ఆమోద ముద్ర వేయాలి, ఫండింగ్ అలాట్మెంట్కి సంబంధించి ఏం జరుగుతుంది ఖమ్మంలో వివరించండి.
ఖమ్మంలో తుమ్మల నాగేశ్వరరావు గారికి అభివృద్ధి అనేది ఒక కొట్టిన పిండి లాంటిది. ఎందుకంటే ఇవాళ రఘునాథపాలెం నుంచి ఖమ్మం నుంచి రఘునాథపాలెం, బూడిదంపాడు, కోశలక, సింహపూడి, కోటపాడు ఈ తండలు వగేరా వగేరా మొత్తం కూడా ఇవాళ డెవలప్ అయిందంటే కేవలం తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి వల్లనే ఆయనతోనే డెవలప్ అయింది. రెండోది ఏంటంటే ఇవాళ రఘునాథపాలెం నుంచి బూడిదంపాడు వరకు ఫోర్ వే లైన్ వేశారు. ఇవాళ ఎంత ఆనందంగా ఉందంటే ఇంతకుముందు ఆ ఫోర్ లైన్ లేనప్పుడు వస్తా పోతా యాక్సిడెంట్ ఎన్నో జరిగేది. ఇవాళ ఆ లైన్లు వేసిన తర్వాత జనాలంతా కూడా అర్బన్ మండలం సస్యశ్యామలైంది. అట్లాగనే
ఖమ్మం నగరం గురించి చెప్పండి.
ఖమ్మం నగరంలో మన ఏటొడ్డున డైరెక్ట్గా మనకి ఈ వరదలు వచ్చినప్పుడు కానీ స్ప్రెడ్ వచ్చినప్పుడు కానీ ఈ చూసుకుంటా ఇబ్బందులు పడుకుంటా కరకట్ట నిర్మాణం అనేది మంచి చురుగ్గా సాగుతూ ఉంది. తర్వాత రెండోది బ్రిడ్జి, ఏది బ్రిడ్జి కూడా ఇవాళ తీగల తినపై బ్రిడ్జి అనేది బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. తుమ్మల నాగేశ్వరరావు గారి అభివృద్ధిని చూస్తే ఎవరైనా కూడా అసలు అభివృద్ధి అంటేనే తుమ్మల నాగేశ్వరరావు, తుమ్మల నాగేశ్వరరావు గారు అభివృద్ధి. ఎందుకంటే ఆయన వెనక ముందు చూపలేదు, కేవలం ముందు చూపే. ఈ వెనక ఆలోచించిన ఎవరిని కూడా పదేళ్లకు కానీ ఇరవై ఏళ్ళకి కానీ మనం ఏం చేయాలనే తపన ఆయనతో ఉంటుంది. ఎందుకంటే మనం చూశారు భద్రాచలంలో ఎప్పుడో ముప్పై సంవత్సరాల కింద ఆయన చేసిన అభివృద్ధిని మన ఈ మధ్యన వరద వస్తే అసలు బ్రహ్మరథం పట్టారు మంత్రి గారికి. ఈ అట్లాగనే ఖమ్మంలో కూడా మంత్రి గారికి బ్రహ్మరథం పడతా పట్టే జనం అయితే ఫుల్గా ఉన్నారు. అందుకోసమే మొన్న మంత్రి గారు పోటీ చేస్తే మేము ఒకటే చెప్పాం, సార్ మీరు యాభై లక్షల మెజారిటీతో గెలుస్తారంటే ఏ విధంగా గెలుస్తామని అడిగేవాడు. లేదు సార్, మీకు అంత సానుభూతి ఉంది, ఇక్కడ బ్రహ్మాండంగా ఉంది, మీరు బ్రహ్మాండంగా గెలుస్తారు, బీఆర్ఎస్ పార్టీ చెప్పుకోవటమే తప్ప ఏం అభివృద్ధి జరగలేదని చేస్తే చెప్పాము. మా మాటలు నమ్మి ఆయన మంచి, ఆయన కూడా అవగాహన ఉంది, మా మాటలు కూడా కొన్ని కలిసి పోటీ చేసి అభివృద్ధి బ్రహ్మాండం జరిగింది.
Okay, right.
ఐదో డివిజను మా ప్రజలందరూ ఏ కష్టం వచ్చినా కూడా మా కుటుంబం సభ్యుల్లాగానే మేము చూసుకుంటాం. ఎప్పుడు ఫోన్ చేసినా మా ప్రజలు మేము అందుబాటులో ఉంటాం.
సో ఐదో డివిజన్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పల్లెబోయిన భారతి చంద్రం గారితో ఇప్పటిదాకా మనం మాట్లాడాం. సో భవిష్యత్తులో ప్రజాప్రతినిధిగా ఇంకా మరిన్ని, ఇంకా పీరియడ్ కూడా ఉన్నది, ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా వన్ ఇయర్ దాకా పీరియడ్ ఉన్నది. ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి శాశ్వత అంటే సీసీ డ్రై సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, స్టా కరెంటు కానీ, ఇతర సమస్యలు కూడా శాశ్వత పరిష్కారం చేసి భవిష్యత్ ఖమ్మం నిర్మాణంలో, నవనిర్మాణంలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.